తమిళ స్టార్ డైరెక్టర్ గౌతమ్ మీనన్ కొంతకాలంగా నటుడిగా కొనసాగుతున్నారు. డైరెక్షన్ పక్కన పెట్టి ఇతర స్టార్ హీరోల చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తున్నారు. అయితే అవి పెద్దగా వెలుగులోకి రావడం లేదు. ఈ నేపథ్యంలో గౌతమ్ మీనన్ మళ్లీ డైరెక్టర్ అవతారం ఎత్తబోతున్నాడు. స్టార్ హీరో కార్తీతో సినిమా చేయడానికి గౌతమ్ మీనన్ ప్రయత్నం చేస్తున్నాడు. ఇటీవలే కార్తీకి గౌతమ్ మీనన్ స్టోరీ వినిపించినట్లుగా సమాచారం. కథ నచ్చడంతో కార్తీ కూడా ఓకే చేశాడట. అయితే ఇది గౌతమ్ మీనన్ సొంత కథ కాదు. జయమోహన్ ఈ చిత్రానికి స్టోరీ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. మరి ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందన్నది చూడాలి. కానీ గౌతమ్ కిది మంచి కంబ్యాక్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దర్శకుడిగా ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన గౌతమ్ లవ్ స్టోరీలకు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. మళ్లీ మునుపటిలా క్రేజీ డైరెక్టర్గా మారాలంటే సక్సెస్ ఒక్కటే మార్గం. మరి కార్తీ ఇచ్చిన అవకాశాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటాడో చూడాలి. ఇక ఈ సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందన్నది తెలియాలి. ప్రస్తుతానికి కార్తీ చేతిలో చాలా ప్రాజెక్టులున్నాయి. ప్రస్తుతం సర్దార్ టూలో నటిస్తున్నాడు కార్తీ.